Kurma gramam. Kurma gramam Srikakulam జిల్లా హిరమండలంలో అంతకాపల్లి అడవుల మధ్య నెలకొని ఉంది. వ్యవస్థాపకులు కృష్ణచైతన్య సమాజం ISKCON. జులై 2018లో శ్రీ శ్రీలప్రభుపాద భక్తవేదాంత స్వామి ఆదేశాలతో భక్త వికాస్ స్వామి వారి సారథ్యంలో స్థాపించబడినది. 12 కుటుంబాలు, 16 మంది గురుకుల విద్యార్థులు, ఆరుగురు బ్రహ్మచారులతో కలిపి మొత్తం 56 మందితో ప్రారంభించబడినది. ముఖ్య ఉద్దేశం సనాతన ధర్మాన్ని మేలుకొల్పడం, ప్రాచీన వైదిక ధర్మాన్ని, వర్ణాశ్రమ పద్ధతులను పాటించడం, గురుకుల బోధన, ధర్మాచరణ, సరళ జీవనం, భక్తి భావంతో నిత్య ఆధ్యాత్మిక చింతన కలిగిన భారతీయ సంస్కృతి. ఈ విధానం మన పూర్వీకుల నుండి మనకు సంక్రమించడం ఒక వరంగా భావించాలి. ప్రకృతితో కలిసి మనిషి ప్రకృతి సిద్ధ జీవనాన్ని కొనసాగించాలి. అలాంటప్పుడే ప్రపంచ శాంతి, విశ్వశాంతి చేకూరుతుందని భావన. వర్ణాశ్రమ ధర్మం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ నాలుగు వర్ణాలు కలిగిన ఆశ్రమ ధర్మాన్నే వర్ణాశ్రమ ధర్మం అంటారు. ఇప్పటి విషయంలో ఇది పూర్తి విరుద్ధంగా ఉంది. ఎందుకంటే కుల ప్రాతిపదికన ఈ విషయాలను అంచనా వేస్తారు కాబట్టి. కుల ప్రాతిపదికన కాకుండా ఒక మనిషి యొక్క గుణగణాలు, స్వాభావికత, శరీరతత్వం, మానసిక స్థితికి అనుగుణంగా గురుకులం నుండే ఆయా వ్యక్తి యొక్క వర్ణాశ్రమ ధర్మాన్ని ఆచరించడం నేర్పుతారు. అంటే ఆ మనిషి పుట్టుక నుండి అతను ఏ వర్ణానికి చెందినవాడనేది నిర్దేశింపబడదు. గురుకులంలో వారికి ఇచ్చిన పరీక్షలు, వాటి ఉత్తీర్ణతను అనుసరించి వారికి ఆ వర్ణం ప్రాప్తి చెందుతుందని అర్థం చేసుకోవాలి. అలా ఉత్తీర్ణత సాధించిన వారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులలో ఎవరో ఒకరు కావచ్చు. ఇది సనాతన ధర్మంలో ఒక పార్శ్వ మాత్రమే అని గమనించాలి. బ్రాహ్మణ స్వతహాగా మేధా సంపత్తి కలిగి ఆలోచనాపరులై ఆధ్యాత్మిక చింతన మరియు తాత్విక జ్ఞానాన్ని కలిగి ఉన్నవారు. క్షత్రియ స్వతహాగా సమాజ రక్షణ కోసం ఆలోచించి ఆ పని కోసం 10 మందిని చేర్చి వారు నాయకులుగా వారికి వారుగా ప్రతిభ కనబర్చినవారు. వైశ్య పంచభూతాలను గాలి, నీరు, నిప్పు, ఆకాశము, భూమిలను ఉపయోగించుకొని ప్రజలకు కావలసిన వ్యవసాయం, వాణిజ్యం, వ్యాపారం, సాంకేతికత కలిగిన ఉత్పత్తికి కావలసిన విషయాలను గూర్చి గురుకులం నుండే అవగాహన కలిగిన వారు. శూద్ర సమాజ సేవే ధ్యేయంగా శారీరక శ్రమ ద్వారా ఇతరుల కోసం తమ కష్టాన్ని కూడా ఇష్టంగా పంచభూతాలను ఆశ్రయించి సమాజ శ్రేయస్సు కొరకు పరితపించువారు. స్వీయ ఉత్పత్తిదారులు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులందరూ ధర్మాచరణ, సరళ జీవనం, భక్తిభావంతో నిత్య ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని ఆశ్రమం తెలియచేస్తుంది.
సో నెక్స్ట్ వచ్చి ప్రభుపాద అండి.
చూపు
ప్రభుపాద వచ్చేసి ఆయన ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య. తర్వాత ఇది వంటగది.
వంటశాల
నెక్స్ట్ కిచెన్ చూద్దాం. సో ఇది వంటగది.
అది తేలేదా? 50 50 అని.
ఏది 15 అంత పర్లేదు వస్తుంది.
ఆపి చేసుకోవద్దు, స్టార్ట్ చేస్తే.
ఇక్కడ వరకు అండి. ఇది పంచలోహ పాత్రలు, అది కర్రలు ఉపయోగిస్తామండి. తర్వాత వచ్చేసి ఆ పొగ అనేది అందులో నుంచి వెళ్ళిపోతుంది. ఓకే, అది గ్లాసెస్ వచ్చి వెళ్తుంది. ఓకే,
పగలంతా వెళ్తురు, మరి రాత్రి అయింది
రాత్రి ఇంకా పని మేము 5:30కి తినేస్తాం కదా, అయిపోతుంది.
అన్నీ ఆపేస్తారు. అవును.
సాయంత్రం ఇది మొత్తం అలికేస్తారండి. కూరగాయలు అన్నీ కూడా మేము పండించినవే ఇక్కడ. మళ్ళీ ప్రతిరోజు కూడా 100 మెంబర్స్కి భోజనం ఉంటుందండి ఇక్కడ. విజిటర్స్ 100 విజిటర్స్కి ప్రతిరోజు భోజనం ఉంటుంది.
తొందర పడుతున్నా.
అలా.
సరే సరే.
వారు ఎవరైతే ఉన్నారో ఆయన ఐడియా ఆయన అంటే ఇటువంటి కమ్యూనిటీస్ కూడా ఏం చేస్తారంటే ఎస్టాబ్లిష్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి. అయితే ఇప్పుడు మీరు ఈయన శిష్యులు పరమపూజ్య శ్రీ భక్తి వికాస్ ఠాకూర్, ఈయన ఆధ్వర్యంలో ఇటువంటి ఒక 6-7 ఉన్నాయన్నమాట. అయితే మన ఆంధ్ర తెలంగాణకి ఇది ఒకటి kurma gramam, మిగతాది పంజాబ్, గుజరాత్, రష్యాలో కూడా ఉందన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఒక 80 మంది వరకు ఉంటారు సుమారు. అంటే ఇక్కడ పిల్లలు, తర్వాత కుటుంబాలు. అయితే ఇక్కడ జీవన విధానం ఎలా అంటే ఒక 100 సంవత్సరాలు వెనకకెళ్తే ఎలా ఉండే మన జీవన విధానం, అంటే మన లైఫ్ స్టైల్ కానీ, మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మన అలవాట్లు కానీ, సంస్కారం కానీ అంతా కూడా ఇక్కడ చూడొచ్చు అనమాట. అయితే ఇక్కడ కరెంట్ ఏమి ఉండదు. మీరు చూస్తున్నట్టు సాయంత్రం అని అన్ని దీపాలు ముట్టిస్తాం అనమాట. ల్యాంటర్న్స్ అంటారు, అన్ని దీపాలతో ఉంటుంది. తర్వాత వంటగది చూసారా? వంటగది కర్రలతోనే వంట అనమాట.
వంటగది.
పాత్రలు కూడా ఉన్నాయి కదా, పాత్రలు పంచలోహ పాత్ర అంటారు, Mystical experiences. తర్వాత వ్యవసాయం కూడా చేస్తారు. కిందకి వెళ్తే వ్యవసాయం ఉంటుంది, అది న్యాచురల్ ఫార్మింగ్. అంటే కూరగాయలు, ధాన్యం, పప్పులు ఇలాంటి పండిస్తారు అనమాట. తర్వాత ఈ కట్టడాలు కూడా ఏవైతే ఉన్నాయో కన్స్ట్రక్షన్స్ అంతా కూడా సిమెంట్ ఐరన్ లేకుండా సున్నం, న్యాచురల్ సున్నంతో కట్టిన అనమాట పురాతనంగా.
ఓకే.
అంటే దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, దీని యొక్క ఉద్దేశం ఏంటంటే సరళమైన జీవితం, ఉన్నతమైన చింతన కాన్సెప్ట్. అయితే మీరు చూడండి, పూర్వం ఏంటంటే వాళ్ళు ఏదైతే జీవనానికి ఏదైతే అవసరమో రోజు అంతవరకు చేసుకునేవారు. కానీ మిగతా సమయంతో భగవంతునికి ఇచ్చేవారు. అంటే వాళ్ళు రోజంతా ప్రయత్నం ఎలా ఉండేదంటే, ఏ విధంగా మనం చివరి సమయంలో భగవంతుని చింతలా ఉండాలి, ఎలా మనం మానవ జీవితం సార్థకం చేసుకోవాలి, ఎలా తిరిగి మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవాలి, వైకుంఠానికి ఎలా వెళ్ళాలి, ఆ ఒక ఉద్దేశం మీదనే అంత రోజంతా ప్రయత్నం ఉండేది. కానీ ఇప్పుడేమవుతుందంటే మన జీవన విధానంలో ఈ జస్ట్ మన శరీరం పోషించడానికే సమస్య అయిపోయిందనమాట. టైం అంతా దానికే వెళ్ళిపోతుంది డైలీ. అప్పుడు ఎక్కడ ఉంది మరి భగవంతుని చింతన ఎక్కడుంది? మానవ జీవితం ఒక లక్ష్యాన్ని మనం సార్థకం చేసుకోవడానికి ఎక్కడుంది అవకాశం? లేదు. అందుకని ఇటువంటి గ్రామాల్లో ఏంటంటే ఇటువంటి ఒక ఆదర్శనమైన, అంటే మొత్తం సొసైటీ కూడా ఇది ఒక ఆల్టర్నేటివ్ లైఫ్ స్టైల్ అనమాట. ఈ విధంగా మీరు జీవించండి. ఇప్పుడు చాలామంది ప్రశాంత ఆనందం కావాలి, కానీ దొరకట్లేదు బయట. ఎంత డబ్బున్నా ఎన్ని సౌకర్యాలు ఉన్నా వాళ్ళు పొందలేకపోతున్నారు. కానీ ఇటువంటి జీవన విధానంలో భగవంతుని మీద ఆధారపడుతూ సరళంగా జీవించడం ద్వారా, ఈ యొక్క కృష్ణ భక్తి చేయడం ద్వారా మనకు ఆనందం లభిస్తుంది అనమాట. ఇట్లా అల్టిమేట్ పర్పస్. కానీ ఇంకా పర్పస్ ఉద్దేశాలు ఏంటంటే ఇప్పుడు చూడొచ్చు మనం ఎకనామిక్గా అంటే ఎంత ఇప్పుడు క్రైసిస్ వచ్చినాయి అంటే మన యూకే యూఎస్లో, అవి ఇంకా ఇక్కడ కూడా వస్తాయి. ట్యాక్సీలు ఎక్కువ అవ్వడం వల్ల వాళ్ళు ఇంకా ఉండలేరు అనమాట. కానీ ఏంటంటే ఈ జీవన విధానంలో ఎలా అంటే ఈ విధంగా వెళ్ళడం ద్వారా అందరూ ఒక సహాయ సహకారాలతో మనం ఇంకా ఇంకెంత ఒక 100 మంది వచ్చినా మనం పోషించడానికి ఉంది ఆర్థికంగా కృష్ణుడు ఇచ్చారనమాట. అట్లా ఈవెన్ ఆరోగ్యపరంగా మానసికంగా కూడా మనం హెల్తీగా ఉండొచ్చు అనమాట. అయితే ఇక్కడ
ఇప్పుడు విజిటర్స్ వస్తారు కదండీ!
అవును.
వాళ్ళు ఎలా మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు వస్తారా? లేకపోతే స్టే అవుతారా? లేకపోతే ఇంకేమైనా ఉందా?
అంటే మామూలుగా వాళ్ళు ఫోన్ విజిటింగ్ అంటే నార్మల్‌గా వచ్చేస్తారు.
ఓకే.
ఫోన్ కాల్ ఏం చేయరు.
హ్మ్.
మార్నింగ్ వచ్చేసి కొన్ని ఉండేవాళ్ళు ఆఫ్టర్‌నూన్ వరకు ఉంటారు. కొందరు ఈవినింగ్ వరకు ఉంటారు.
హ్మ్.
చూసుకొని అంతా కూడా లంచ్ కూడా ఉంటుంది యాక్చువల్లీ.
హుహు.
ప్రతిరోజు కూడా 12:30 నుంచి 1:00 వరకు లంచ్ కూడా ఉంటుంది.
ఓకే.
లంచ్ చేసుకొని వెళ్తారనమాట. అయితే ఎవరైతే స్టేయింగ్‌కి రావాలనుకుంటున్నారో వాళ్ళు కాల్ చేసి వస్తారనమాట.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ వచ్చి ఒక 4 రోజులు లేదంటే ఒక వారం రోజులు అట్లా ఉండడానికి స్టేయింగ్ ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇక్కడ ఉన్నప్పుడు ఇదే లైఫ్ స్టైల్ పాటించడం. మార్నింగ్ వేకప్ టైం కానీ, మన వే ఆఫ్ డ్రెస్సింగ్ కానీ అంతా కూడా ఇలానే ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే. తర్వాత మామూలుగా విజిటర్స్ వస్తారు. లేదు ఈ ఆశ్రమంలో ఉండాలి అనుకుంటే
అంటే సడన్‌గా అంటే అలా ఉండదు.
హ్మ్.
ఇప్పుడు వచ్చాము ఉండాలంటే అలా కాకుండా మీరు చెప్తాము, అంటే నెక్స్ట్ టైం మీరు ప్లాన్ చేసుకోండి, కాల్ చేసి రండి అట్లా.
ప్లాన్ చేసుకొని రండని. ఓకే. ఓకే. హ్మ్. అంటే మీరొచ్చారు కదా! ఫ్యామిలీస్‌తో పాటే ఉన్నారా వచ్చారా?
అంటే నేను బ్రహ్మచారి, అంటే ఫ్యామిలీ మెన్ కాదు.
బ్రహ్మచారి. ఓకే. హ్మ్.
ఫ్యామిలీ మెన్ ఉన్నారు ఇక్కడ ఒక 15 ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళ పిల్లలు అందరూ.
హుహుహు. అంటే ఫ్యామిలీస్ కూడా ఉండొచ్చు.
మీరు వస్తారా? ఉండొచ్చు. అంటే ప్రస్తుతానికి 35 ఇయర్స్ బిలో తీసుకుంటున్నాం. 35 years Below అంటే కంప్లీట్‌గా ఉండడానికి.
35 years below. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా కంప్లీట్‌గా ఉండాలంటే ఇక్కడ ఒక అబ్జర్వేషన్ పీరియడ్ ఉంటుంది. అది ఒక 3 మంత్స్ అవ్వచ్చు, 6 మంత్స్ అవ్వచ్చు.
హుహు. ఓకే.
అన్నీ పాటించాలి.
దానికి తీయి ఒకసారి. అతన్ని తీ. ఇప్పుడు సేవ అది.
హ్మ్. <chuckles>
సేవలో భాగమేనా? లేకపోతే ఆయన పెంకితనం చేస్తున్నారా?
ఆ? ఆ?
పెంకితనం చేస్తున్నారా? లేకపోతే సేవలో భాగమా అంటున్నా.
సేవలకు బాగా సర్వీస్.
సేవలో ఒక భాగం. ఓకే.